హలో అందరికీ, అరటికాయ బజ్జీ చేద్దాం. అరటికాయ బజ్జీకి ముందుగా పీల్ తీసుకొని వీటిని ఫస్ట్ పీల్ తీసుకోవాలి. సన్నగా తీసుకోవాలి, మొత్తం తీయకూడదు. ఇవి మొత్తం తీసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఇలా పీల్ తీసుకున్న అరటికాయల్ని ఇప్పుడు మనం కోసుకుందాం. ఇలా కోయాలి, అంటే ఇలా ఈ సైజ్ అనేది మనకు రావాలన్నమాట. మొత్తం అన్నీ అలాగే కోసుకుని చూద్దాం. శనగపిండి, ఇందులోనే కొంచెం బియ్యం పిండి, నెక్స్ట్ సాల్ట్ అండ్ కారం, వాము. నేను ఇందులో బేకింగ్ సోడా ఏమి వేయట్లేదు, ఓన్లీ కాచిన ఆయిల్ ఇది వేసుకుంటున్నాను. ఇదే దీనికి టిప్. మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుంటూ ఆయిల్ వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. పిండి ఎప్పుడు ఇలా కలుపుకోవాలి, అంటే మనం ఇప్పుడు అరటికాయ డిప్ చేసుకునేంత ఈజీగా ఉండాలన్నమాట. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి టేస్ట్ చూసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది, అంటే మనకి అంటుకునేలాగా. ఇప్పుడు చేసుకుని చూద్దాం. నేను ఆల్రెడీ ఆయిల్ హీట్ చేసుకుని నేను పిండిలో కలుపుకున్నాను. మరొకసారి ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఓకే, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం డిప్ చేసుకున్న దీన్ని ఇందులోకి సిమ్లో పెట్టుకుని వదులుకుందాం. సిమ్లో పెట్టుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. ఈ టిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి.
అన్నీ ఫ్రై అయిన తర్వాత మరొకసారి చూద్దాం. చూసారా, నేను బేకింగ్ సోడా కూడా వేయలేదు, మనకి బజ్జీ అనేది పొంగింది. సో వేడివేడి నూనె ఎప్పుడైనా కలుపుకుని పిండిలో వేసుకుంటే చాలా క్రిస్పీగా అనేవి వస్తాయి. బజ్జీలు రెడీ అయిపోయాయి. వీటిని మధ్యలో మిడిల్లో పోసుకొని ఈ chilli powder and salt, onions పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది మీ హస్బెండ్కి కానీ మీకు కావాల్సిన ఎవరికైనా సర్వ్ చేస్తే చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to my YouTube channel. Bye.